ఇలాంటి ఒక పోలీస్ ఆఫీసర్ మాటలు వింటే యువత భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది.
ఎదురుంది ఎదురుంది సార్.
మీరు ఈ బండి మీద వచ్చారమ్మా? ఏమవుతారు మీరు?
కొడుకు అబ్బాయి.
మీ అబ్బాయా?
గుడికి వెళ్ళాను సార్. గుడికి ఇక్కడే ఆంజనేయ గుడి కానీ ఆంజనేయ స్వామి
ఏ గుడికి వెళ్ళారమ్మా? ఆంజనేయ గుడికి వెళ్ళారు. ఓకే, రైట్, సంతోషం.
సార్.
ఓకే, నెంబర్ బోర్డు లేకుండా తిరుగుతున్నాడు అబ్బాయి, పర్వాలేదా?
అంటే ఎదురుందని మొన్నే తీశాడు సార్, దేని గురించో.
అవసరం లేదంటారా?
కావాలి సార్, నేనే చెప్తున్నాను.
ఎందుకమ్మా ఇంత పవర్ బైక్ ఇప్పుడు ఈ కుర్రోడికి అవసరం ఏముంది? ఏం చదువుతున్నాడు అబ్బాయి?
మా బీటెక్ బీటెక్ సెకండ్ ఇయర్.
ఏ ఇయరు? ఏనన్నా కంప్లీట్ అయిపోయి. ఏంటి గ్రూపు? ఈసీ. ఎలా చదువుతున్నా? ఎలా వస్తాయి మార్కులు? అన్నీ అయిపోయినాయి సబ్జెక్టులు అన్నీ? ఏమైనా ఉన్నాయా పెండింగ్?
లేదు
అన్నీ అయిపోయినాయా? బాగా చదువుతున్నాడా? బాగా చదివే కుర్రోడిని ఈ ఈ బైక్ వల్ల కుర్రోడు
అదే పొట్టి శ్రీరాములు కాలేజ్ సార్. అంటే మన వాళ్ళు బయటికి వెళ్ళరు సార్. పొట్టి శ్రీరాములు కాలేజీ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను సార్, లక్ష ముప్పై ఏమో.
ఎంత అయింది బండిది? ఎంత అయింది? లక్ష ముప్పై వేలు. మీరేం చేస్తారమ్మా? ఫాదర్ ఏం చేస్తారు?
నేను చెప్పుల షాప్లో చేస్తాను, పువ్వులు అమ్ముతాను.
ఫాదర్ ఏం చేస్తారు? ఓకే, మనం మరి ఆ డబ్బులు దీనికి పెట్టే బదులు దేనికన్నా వాడుకుంటే ఉపయోగం కదా. మీ అమ్మగారికి మంచిగా ఆ లక్ష ముప్పై వేల రూపాయలతో నువ్వు ముప్పై వేలకి సెకండ్ హ్యాండ్ బైక్ తీసుకుని ఆ లక్ష రూపాయలతోటి మంచిగా ఆవిడకి ఏదైనా ఒక గోల్డ్ చైన్, నీకేమో మంచి బండి ఇచ్చి తిప్పుతున్నారు, ఆవిడేమో రోల్డ్ గోల్డ్ వేసుకుని తిరుగుతున్నారు ఆవిడ. అవునా? అవునమ్మా?